రోజు మార్నింగ్ ఒక రైతు ఫోన్ చేసి తన పొలంలో వడ్లు ఉన్నాయి ఒకసారి చూసుకోమన్నాడు. చూసుకోవడానికి వెళ్తున్నాం మేము ఫ్రెండ్. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, రోడ్ ఎట్లా ఉంటుందని భయం అవుతుంది. ఫ్రెండ్స్ మేమైతే వడ్లు చూడడానికి పోతున్నాం. రోడ్ అయితే చాలా భయంకరంగా ఉంది. చిన్నగా చిన్నగా ఎప్పుడు కింద పడతామో తెలీదు. ఫ్రెండ్స్ అట్నో ఇట్నో వడ్ల కాడికైతే వచ్చేసినాం.
థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మొత్తం తాళే ఉన్నాయి. మనం రైతుకు ఫోన్ చేసి కొంచెం మొత్తం చేసుకోమని చెప్పేద్దాం.